ప్రజలారా, ఈ వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. అనేకమైన వారికి షేర్ చేయండి. చూసి చూడనట్టున్న లోకమా, చేసి చేయనట్టున్నవే మోసము. చూసి చూడనట్టున్నది లోకమా, చేసి చేయనట్టున్నవి మోసము. రాబో ఉగ్రతను తప్పించుకుందువా, చేయరాని పనులు నీవు చేయకుందువా. రాబో ఉగ్రతను తప్పించుకొందువా, చేయరాని పనులు నీవు చేయకుందువా. మానవత్వమా నీ పేరేమిటమ్మా, రాక్షసత్వమా నీకు మారు పేరు లేదమ్మా. మానవత్వమా నీ పేరేమిటమ్మా, రాక్షసత్వమా నీకు మారు పేరు లేదమ్మా. నరుడే మోసం ఈ నరుని కోసం, ప్రేమ కోసం ఎవరమ్మా. నరుడే మోసం ఈ నరుని కోసం, ప్రేమ కోసం ఎవరమ్మా. తల్లి చెల్లెల బ్రతుకు తెల్లారిపోయాయి, తనువన్న వీధికే విలువ లేకపోయింది. తల్లి చెల్లెల బ్రతుకులు తెల్లారి పోయాయి, తనువన్న వీధికే విలువ లేకపోయింది. చూసి చూడనట్టున్నది లోకమా, చేసి చేయనట్టున్నవి మోసము. నరుల కోసము నేనని నరులనే తిందువా, నరుల కోసం నేనని నరులనే తిందువా. ఈ ఘోర నేరాలను కనులారా చూతుమా, ఈ ఘోర నేరాలను కనులారా చూతుమా.
ప్రేమ లేని వారై సాధించినదేమి, ప్రేమించిన వారు పోగొట్టినదేమి? ప్రేమ లేని వారై సాధించినదేమి, ప్రేమించిన వారు పోగొట్టినదేమి? నరరూపములోనే తోడేళ్ళ రాజ్యము, గొర్రెతోలు కప్పుకున్న మారువేషము. నరరూపములోనే తోడేళ్ళ రాజ్యము, గొర్రెతోలు కప్పుకున్న మారువేషము. దేవుడు నాడని ఎరుగు మిత్రమా, దేవుడు నాడని ఎరుగు మిత్రమా, దేవుడి పంపిన వాడివని మరిచిపోకుమాన్. దేవుడు పంపిన వాడివని మరిచిపోకుమా. చేసి చేయనట్టున్నది లోకము, చూసి చూడనట్టున్నది మోసము. తగ్గింపులోనే విజయముంది తెలుసుకో, తగ్గింపులోనే విజయముంది తెలుసుకో, సహనముతోనే సాధనమని తెలుసుకో, సహనముతోనే సాధనమని తెలుసుకో. ఉన్నది ఉన్నత శిఖరం నీ జీవితం, ఉన్నది ఉన్నత శిఖరం నీ జీవితం. పాడుని పాడు కానీయకుము పరమచిత్తము, పాడు కానీయకుము పరమచిత్తము. కంచి లేదా చేనికి కందమ్మే హమ్మకి, కంచి లేదా చేనికి కందమ్మే హమ్మకి, కన్నీరు కార్చిన అమ్మ ప్రేమకి, కన్నీరు కార్చిన అమ్మ ప్రేమకి. నోవాహు దినములు గుర్తించుచున్నవి, సొదొమ గొమొర్రాలు ఎదుటనే ఉన్నవి. నోవాహు దినములు గుర్తించుచున్నవి, సొదొమ గొమొర్రాలు ఎదుటనే ఉన్నవి. చూసి చూడనట్టున్న లోకమా, చేసి చేయనట్టున్నవే మోసము. ఏడేడు జన్మాల పుణ్యఫలము మానవ జీవితము. ఏడేడు జన్మాల పుణ్యఫలము మానవ జీవితము. ఎందరికి దొరికేను ఈ భాగ్యము, భూమి మీదనే స్వర్గం ప్రేమ బంధం. ఎందరికి దొరికేను ఈ భాగ్యము, భూమి మీదనే స్వర్గం ప్రేమ బంధము. ప్రేమామయుడే చేసిన దైవ స్వరూపం, ప్రేమామయుడే చేసిన దైవ స్వరూపం మానవ రూపం. ఆశా కిరణములోనే అందరి బ్రతుకు, ఆశగల ప్రాణాలని ద్వేషించకు. ఆశా కిరణములోనే అందరి బ్రతుకు, ఆశగల ప్రాణాలని ద్వేషించకు. చూసి చూడనట్టున్నావి లోకమా, చేసి చేయనట్టున్నవి మోసం. వెను తిరిగి చూడు ముందేమి ఎరుగవు, వెను తిరిగి చూడవు ముందేమి ఎరుగవు. మనసున్నవాడివని నీవెరుగవా, మనసున్నవాడివని నీవెరుగవా. ప్రేమేర నిన్ను మోసింది కడుపారా, ప్రేమేర నిన్ను మోసింది కడుపారా. ఆ ప్రేమేరా నిన్ను చూసింది మనసారా, నిన్ను చూసింది మనసారా. ఏమై ఉన్నావో నిన్నటి దినమున, ఏమైపోతావో ముందటి దినమున. ఏమై ఉన్నావో నిన్నటి దినమున, ఏమైపోతావో నీవు ముందటి దినమున. చూచుచున్న దేవుని ఎదుట నీ ఆటలు సాగవు. చూచుచున్న దేవుని ఎదుట నీ ఆటలు సాగవు. తెలుసుకో మలుసుకో నిన్ను నీవు మనిషిగా. తెలుసుకో మలుసుకో నిన్ను నీవు మనిషిగా, నిన్ను నీవు మనిషిగా. చూసి చూడనట్టున్నావి లోకమా, చేసి చేయనట్టున్నావి మోసము.